బహుజనులకు రాజ్యాధికారం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత.
ఈరోజు మహనీయుడు, బహుజన సమాజ్ పార్టీ వ్యవస్థాపకుడు, బహుజనుల కోసం ఎంతో పోరాటం చేసినవాడు మాన్యశ్రీ కాన్షీరామయ్య గారు పుట్టినరోజు, 91వ పుట్టినరోజు. ఈ సందర్భంగా ఆ మహానుభావుని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన చేసిన సేవలను మనం అందరం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కాన్షీరామ్ గారు, అంబేద్కర్ గారు, తర్వాత మహాత్మా జ్యోతిరావు పూలే అడుగుజాడల్లో నడిచి వాళ్ళు బహుజనుల కోసం ఎంతో సేవ చేస్తే, ఈయన సైకిల్లో తిరిగి బహుజనుల్లో చైతన్యం తీసుకొచ్చి ఒక పెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్లోనే బహుజనులకు ఒక ముఖ్యమంత్రి స్థానాన్ని కల్పించి ఒక ఎస్సీ మహిళను ముఖ్యమంత్రి చేసిన ఘనత కాన్షీరామ్కు ఉంది. ఆయన అడుగుజాడల్లో ఈరోజు అందరము మనం నడవాల్సిన అవసరం ఉంది. బహుజనులు మాకు న్యాయం కావాలి, న్యాయం కావాలి అని కూర్చుంటే మనకు న్యాయం రాదు. తప్పకుండా మనం చైతన్యవంతులు కావాలి. బహుజనులందరూ కూడా ఐక్యంగా అయి రాజ్యాధికారం కోసం ప్రాకులాడాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మనలో మార్పు రావాలన్నా, బహుజనుల జీవితాలు బాగుపడాలన్నా, ఈ బహుజనుల్లో ఉన్నటువంటి యూత్ బాగుపడాలన్నా ఈరోజు రాజ్యాధికారం అనేది ముఖ్యం. ఈరోజు ఏ ఏ ఏ గవర్నమెంట్ వచ్చినా, గవర్నమెంట్ వచ్చినంత వరకు కూడా బహుజనులను ఒక పావులుగా వాడుకొని, గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళను పూచికపుల్లతో తీసి పారేస్తూ పక్కన పెట్టేస్తూ వాళ్ళకి న్యాయం జరగడం లేదు. వాళ్ళు ఈరోజు ఎన్నో సమస్యలతో బహుజనులు ఈరోజు మాట్లాడుతున్నారు, వాళ్ళకు పోరాటం చేస్తున్నారు, కానీ వాళ్ళకు న్యాయం జరగడం లేదనేది మాత్రం నగ్న సత్యం. కాబట్టి రాజ్యాధికారం అనేదే అంతిమ లక్ష్యంగా బహుజనులందరూ ఐకమత్యంతో ముందుకు వెళితేనే తప్ప ఇంకా రాబోయే కాలంలో మనకు ఇంకా ఎన్ని రోజులు వచ్చినా రాజ్యాంగంలో ఉన్నటువంటి సదుపాయాలు మనం ఎప్పుడు పొందలేమనేది మాత్రం నగ్న సత్యం. అందుకని అంబేద్కర్ గారు నువ్వే నువ్వే రాజు, నువ్వే మంత్రి, నీకోసమే నీకు ఒక ఆయుధం చేతికిస్తున్నాను, ఆయుధంతో నువ్వు నీ జీవితాన్ని మార్చుకుంటావా, నాశనం చేసుకుంటావా అని ఓటు హక్కు అనే ఆయుధాన్ని మనకు రాజ్యాంగంలో కల్పించారు. దాన్ని సక్రమంగా ఉపయోగించుకుంటే, బహుజనులు అనుకుంటే ఈరోజు రాజ్యాధికారం అనేది తప్పకుండా బహుజనుల చేతులతో వస్తుంది. ఎందుకంటే ఈ దేశంలో 86% ఉన్నటువంటి జనాభా బహుజనులదే. కాబట్టి మెజారిటీ ఉన్నటువంటి బహుజనులు ఎందుకు అణగదొక్కబడుతున్నారంటే వాళ్ళ చైతన్యం రాక, తర్వాత వాళ్ళలో ఐకమత్యం రాక ఈ విధంగా వెనుకబడిపోతున్నారు. అంతేకాకుండా పాలకులు ఎవరైతే ఉన్నారో అగ్రవర్ణాల వాళ్ళు వాళ్ళని పెడదారిని పట్టిస్తూ వాళ్ళలో వాళ్ళకు ఐకమత్యం లేకుండా ఏర్పాట్లు చేసుకుంటూ డివైడ్ అండ్ రూల్ పాలసీని అవలంబిస్తూ వాళ్ళకు నాశనం చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు గ్రహించాలి. బహుజన సామ్రాజ్యం కోసం ముందుకెళ్ళాలని నేను మనవి చేస్తున్నా. ముఖ్యంగా యూత్కు నేను మరీ మరీ కోరుకుంటున్నాను.